హలో అండి, అందరికీ నమస్తే. మదర్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు మనం టమాటా రసం ఎలా పెట్టుకోవాలో చూద్దాం. టమాటా రసం, టమాటాలు ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ తీసి బాగా పండిన టమాటాలు ఎక్కువ తీసుకోవాలి. చింతపండు కొద్దిగా తీసుకోవాలి. కొద్దిగా తీసుకొని కొత్తిమీర, కరివేపాకు, ఒక ఉల్లిపాయ, కొద్ది చిన్నుల్లిపాయలు, ఉప్పు, ఇవి ధనియా పొడి, జీరా పొడి, మిరియాల పొడి, ఈ మూడు వేద్దాం. పసుపు, కొద్దిగా కారం. ఇవి ముందు ఫస్ట్ టమాటాలు ముక్కలుగా చేసి చింతపండు, టమాటాలు, ఈ వెల్లుల్లి కలిపి ఉడకబెట్టుకోవాలి. నేను ఫ్రై ఉడకబెట్టేసాను ఇవి. ఇప్పుడు ఇవి బాగా నలిపి మనం రసం తీసుకుందాం. రసం తీసుకొని ఇవన్నీ పౌడర్లు కలిపి పొయ్యి మీద పెడదాం. ఇదిగోండి, ఒక్క రౌండ్ నేను మిక్సీ వేసాను, చేత్తో నలపటం ఎందుకని. ఇదిగోండి, ఇట్లా వడగట్టేసుకుంటే ఈ పిప్పి అవన్నీ ఉంటే వచ్చేస్తాయి మనకి, బాగుంటాయి అప్పుడు రసం పిప్పి పిప్పిగా లేకుండా. ఇత్తనాలు, తొక్కలు అన్నీ ఇట్లా వచ్చేస్తాయి. ఇది ఇప్పుడు మనం దీనికి సరిపడా నీరు పోసుకొని ఉప్పు, పసుపు, కారం అన్నీ కలుపుకుందాం. కలుపుకొని పొయ్యి మీద పెడదాం. తర్వాత పోపు పెట్టేటప్పుడు ఉల్లిపాయ పోపు పెట్టేసి పోయేయటమే. ఉల్లిపాయ వేస్తేనే దీనికి టేస్ట్ ఉంటుంది. చూసారా, పిప్పి అంతా వచ్చేసింది. ఈ పిప్పి ఇప్పుడు రసం లేకుండా మనకి మొత్తం పోద్ది. మనం దీనికి సరిపడా వాటర్ కొద్దిగా పోసుకుందాం, సరిపోద్ది. ఇప్పుడు పసుపు ఒక్క టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూను కారం దీంట్లో వేసేసాను. ఇది అన్ని స్పూన్ స్పూను ధనియా పొడి, జీరా పొడి, మిరియాల పొడి. మనకి ఇట్లా పొడులు లేకపోతే కనుక మిరియాలు, ధనియాలు, జీలకర్ర కలిపి పౌడర్ చేసుకోవచ్చు. ఇట్లా కలిపేసుకొని దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసేద్దాం, పచ్చి కరివేపాకు. ఒక్క రెండు స్పూన్లు ఉప్పు వేద్దాం. ఇది వేసి ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేద్దాం.
స్టవ్ వెలిగించి కళాయిలో రెండు స్పూన్లు నూనె వేసాను. ఇప్పుడు ఆ నూనె వేడెక్కినాక మనం కొద్దిగా ఈ రసంలో బెల్లం ముక్క వేద్దాం. కొద్దిగా చిన్న ముక్క, టేస్ట్ బాగుంటాయి. ఇట్లా వేస్తే రసానికి సాంబార్కి అట్లాంటప్పుడు కొద్దిగా చిన్న ముక్క వేస్తే ఆ టేస్ట్ బాగుంటాయి. దాంట్లో వేసేద్దాం. నూనె కాగింది. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేద్దాం, స్మెల్ బాగుంటాయి. మెంతులు, మినప్పప్పు వేసి ఒక ఎండు మిరపకాయ దంచి వేద్దాం. అది అవి వేగుతూ ఉంటాయి. బాగా వేగినాక ఉల్లిపాయలు వేద్దాం. సన్నగా తరిగి పెట్టుకొని ఉల్లిపాయలు తాలింపులో మగ్గనిద్దాం. తాలింపులో బాగా వేగినాక పోపు రసంలో వేసేద్దాం. ఈజీ అండి రసం పెట్టుకోవటం. పిల్లలు ఎవరైనా ఇట్లా చేసి పెట్టుకుంటే టూ డేస్ దాకా మనకి ఇబ్బంది ఉండదు, పెట్టుకోవచ్చు రసాన్ని. దాని సైడ్ ఏదన్నా మనం ఆమ్లెట్లో పిల్లలు ఏదన్నా మా వేపుడు చేసుకొని తినచ్చు రెండో కూర కింద. అచ్చం టమాటా కదా ఎక్కువ వేసాం, మంచిది టమాటాలు. వేగింది ఇది. దీంట్లో కరివేపాకు వేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేద్దాం. ఇవి బాగా దీంట్లో బాయిల్ చేద్దాం ఉల్లిపాయ తాలింపులోని. దింపబోయే ముందు తాలింపు కొంచెం ఇంగ వేసుకుందాం. వేసుకుంటే తాలింపు రెడీ అయిపోద్ది. ఉల్లిపాయలు ఇదిగోండి బాగా వేగిపోయినాయి. కొంచెం ఇంగ వేద్దాం దీంట్లో. ఇంగ వేసి తాలింపు స్టవ్ కట్టేసి మనం దీంట్లో రసంలో వేసేద్దాం.
రసం వేసి బాగా తిప్పి కొద్దిగా, ఎక్కువ తెరలక్కర్లేదు, మనం టమాటాలు చింతపండు అన్నీ ఉడకబెట్టినయే కాబట్టి ఎక్కువ తెరలక్కర్లా. ఇట్లా వేసేసి కొద్దిగా తెరిలినాక రసం చూసారా తెరిలిపోయినాయి, మంచి స్మెల్ వస్తుంది పోపు వేయంగానే. ఇప్పుడు కొత్తిమీర వేసేసి స్టవ్ కట్టేసి మూత పెట్టేద్దాం. టమాటా రసం రెడీ. గుమగుమలాడే టమాటా రసం రెడీ అయిపోయింది. చూసారా, మన టూ డేస్గా త్రీ డేస్ పెట్టుకున్నా కానీ బయట ఏమవ్వదు ఈ రసం, బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. పెట్టుకోండి ఇట్లా టమాటాలతో బాగా ఎక్కువ వేసి టమాటాతో పెట్టాం కదా, కలర్ఫుల్గా ఉంది చూసారా, రెడ్డిష్గా టమాటాలు ఎక్కువ ఉండేటప్పటికి. అందరు పెట్టుకోండి, ట్రై చేయండి, టేస్ట్ చేయండి, అందరికీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.